ప్రపంచ రాజ్యాంగాలలో అతిపెద్దైన రాజ్యాంగం. భారతదేశం ప్రజలైన మేము సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా తీర్చిదిద్దుకోవడానికి పంతొమ్మిది వందల యాభై రెండులో తమకు తామై సమర్పించుకుంటున్నామనే ఉద్దేశంతో భారత రాజ్యాంగ పీఠిక అనేది మొదలుగా ప్రారంభమవుతుంది. భారత రాజ్యాంగం కేవలం ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క ప్రాంతానికో అతీతమైనది కాదు. భారత రాజ్యాంగం అనేది ఈ భారతదేశం యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అగ్రవర్ణాలందరికీ కూడా స్వేచ్ఛ సమానత్వాన్ని సూచిస్తుంది.
కదిరి సత్యసాయి జిల్లా పుట్టావల ఆటో స్టాండ్ మెయిన్ ద్వారం దగ్గర టీ సూపర్ డబ్బులైనా వచ్చి
భారత రాజ్యాంగంలో దాదాపుగా మూడు వందల అరవై తొమ్మిది అధికరణలు ఉండేటివి. తర్వాత కాలంలో అవి సవరణలు చేస్తూ ఈరోజు నాలుగు వందల యాభై పైచిలుకు అధికరణలు ఏర్పాటు అవ్వడం జరిగింది.
దయచేసి దయచేసి మీరు సిమ్ను టెన్ రూపీస్ మారుతాము కింగ్
ఈ భారత రాజ్యాంగ ఏర్పాటులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు సాటి మనిషిని మనిషిగా చూ చూడాలని ఒక కాన్సెప్ట్ ఏ విధంగా వచ్చిందంటే అది కేవలం భారత రాజ్యాంగంలో సమానత్వ హక్కును సూచిస్తూ ఉంది.
పుట్టావల.
కాబట్టి ఈరోజు ఎస్టీ, ఎస్సీలు మరియు మైనార్టీ వర్గాలు ఉద్యోగ విద్యా ఉద్యోగ అవకాశాల్లో ప్రమోషన్లు పొందడానికి కూడా ఈరోజు భారత రాజ్యాంగం మనకు ప్రత్యేకమైనటువంటి వెలుసు వెలుసుబాటును కనిపిస్తోంది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ సొంతంగా ఒక తమకంటూ ఒక విధేయతగా ఇచ్చేస్తున్నారంటే అది కేవలం కూడా భారత రాజ్యాంగం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనేది ప్రతి ఒక్కరికి, భారతీయులందరికీ కల్పించినటువంటి ఘనుడు మన బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగాన్ని మన భారతదేశంలో అమలు పరిచిన దినం కాబట్టి మనమందరం భారత రాజ్యాంగాన్ని, ఎందుకంటే ప్రపంచ దేశాల్లోనే మన రాజ్యాంగం చాలా పటిష్టమైన రాజ్యాంగం కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాజ్యాంగంతోనే మనం పోటీ పడే లేని తత్వంగా చేస్తున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని మనం అందరం బలపరచాలా. ఈ రాజ్యాంగం సూచించినటువంటి నియమ నిబంధనలు కట్టుబడి భారత పౌరులందరూ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అట్టడుగు వర్గాలైనటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ సంక్షేమ ఫలాలు అందించాలనేదే ఈ యొక్క రాజ్యాంగం. ఈ రాజ్యాంగ ప్రతిఫలాలందరి ప్రతి పేదవాడు ప్రతి పేదవాడిని ముంగిటికి, భారతీయుని ముంగిటికి చేర్చాలనేదే బీఆర్ గారి ఆశయం. కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగిస్తాం. అదేవిధంగా ఈ రాజ్యాంగం ప్రకారమే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాలు సూపర్ హిట్ అయినాయి. కాబట్టి పేదల కోసం కూడు గూడు నీడ అనే సిద్ధాంతంతో పుట్టిన తెలుగుదేశం పార్టీ ఈరోజు అదే సిద్ధాంతంపై ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. మా శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఊరు వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉన్నందున ఈ కార్యక్రమాన్ని రాలేకపోయారు. కాబట్టి ఆయన తరఫున మనమందరం తెలుగుదేశం పార్టీ నాయకులందరం ఇక్కడ విచ్చేసి ఘనంగా ఈరోజు మన బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి రాజ్యాంగాన్ని అమలు పరిచిన దినాన్ని మనం అందరం బలపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కందికుంట.
భారత రాజ్యాంగం డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవం. ఈరోజు భారతదేశ పార్లమెంటు, అత్యున్నత పార్లమెంటు ఈరోజు రాజ్యాంగాన్ని ఆమోదిస్తూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఈరోజు ఘనంగా ఆ రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తర్వాత అది ప్రామాణికంలోకి రావడం జరిగింది. ఏదైతే స్వతంత్రం రాజ్యాంగం ఆమోదం కాకముందు, రాజ్యాంగం అమలు కాక అమలు అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఏవైతే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వంతో కూడినటువంటి ప్రతిఫలాలు ఏవైతే అందలేదో అవన్నీ కూడా ఈ రాజ్యాంగం ఆమోదించిన తర్వాతే ఇవన్నీ అందరికీ కూడా లభించాయి. దాంతోనే ఈరోజు ఈ విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ముందుండి వారి యొక్క జీవితాల్లో ఉన్నతంగా ఎదగలిగారంటే అది రాజ్యాంగమే కారణం. అట్లాంటి రాజ్యాంగాన్ని ఈరోజు ఆవిర్భావ దినోత్సవంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కందికుంట శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారి సారథ్యం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు రాజ్యాంగం ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకులకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు భారత రాజ్యాంగం పటిష్టపరిచినటువంటి రోజు, పార్లమెంట్లో ఆమోదించినటువంటి రోజు. ఈ రాజ్యాంగానికి మనం ఎటువంటి పరిస్థితుల్లో అందరము కలిసికట్టుగా మన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రాజ్యాంగం రాయడం వల్ల మనము సర్వము అన్ని రకాలుగా మనం పరిపాలించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మన భారత రాష్ట్ర మన అంబేద్కర్ గారికి మన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా మనము ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారనేది మనం ఖచ్చితంగా ఈ అమలు పరిచేదానికి మనమందరం నడుం బిగించి ఖచ్చితంగా మనం అందరము కలిసికట్టుగా పనిచేయాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
రాజ్యాంగ దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్న సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం బడుగు బలహీన వర్గాలకే కాదు, అగ్రవర్ణాలకు కూడా అందరూ సమానంగా ఉండాలని చెప్పి భారతదేశంలో మంచి రాజ్యాంగాన్ని రా రచించినారు. కాబట్టి ఈరోజు మనుషులుగా బతుకుతున్నాం. మన భారతదేశంలో ప్రతి మనిషి మానవత్వంతో ఎంతో గొప్పగా రాజ్యాంగాన్ని రచించిన మన అంబేద్కర్ గారికి ధన్యవాదాలు.
భారతరత్న, అట్టడుగు వర్గాల ఆశా జ్యోతి, ఈ దేశంలో అణచివేతకు గురి కాబడుతున్నటువంటి కులాలను అభివృద్ధి దిశగా తీసుకుపోతే తప్ప అణగారిన కులాల జీవితాలు బాగుపడవనే ఉద్దేశంతో ఒక మహా ఉద్యమానికి తెరలేపినటువంటి మహానుభావుడు, రాజ్యాంగ రూపశిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగ కమిటీ ద్వారా ఆమోదింపజేసి ఈ భారతదేశానికి సర్వసత్తాక దేశంగా ప్రపంచం ఈరోజు భారతదేశం వైపు చూసేలా ఒక స్థిరమైన నిర్ణయాన్ని తీసుకుని వచ్చినటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు మేము మరోసారి తలుచుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అణగారిన కులాల అభివృద్ధి ధ్యేయంగా ఆ రోజు బాలయోగి గారిని పార్లమెంటు స్పీకర్గా చేసినటువంటి రాజ్యాంగం, అదేవిధంగా శాసనసభ స్పీకర్గా ప్రతిభా భారతి గారిని ఎంపిక చేసినటువంటి విధానాన్ని ఈరోజు మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ప్రజాప్రతినిధులుగా అంటే ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఇతరత్ర నామినేటెడ్ పదవుల్లో ఈరోజు బడుగులు, బలహీన వర్గాలు, నిరుపేదలు, దళిత సామాజిక వర్గాలు ఈరోజు రాజకీయ అధికారంలో భాగస్వామ్యం కావడం కూడా ఈరోజు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగమే. అంతేకాకుండా విద్య, వైద్యం నిరుపేదలకు అందాలనే ఉద్దేశం రాజ్యాంగం ద్వారానే బయటపడింది. రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో భాగంగా స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం ఈరోజు చట్ట రూపంలో అమలు చేయబడతా ఉంది. రాజ్యాంగ వ్యవస్థ కల్పించిన హక్కుల్లో భాగంగా ఈరోజు దళితులు స్వేచ్ఛగా సమాజంలో బతికే పరిస్థితి ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడాన్ని బట్టే అట్టడుగు వర్గాలు, బలుగు బడుగు బలహీన వర్గాల వాళ్ళ సమున్నతమైన ఆలోచన అంటే మేము కూడా రాజకీయాల్లోకి రావాలా, మేము కూడా అధికారంలో భాగస్వాములు కావాలా, తద్వారా మేము ఎదగాలనే ఉద్దేశం ఆ రోజు తెలుగుదేశం పార్టీలో స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు తీసుకురావడం, అది ఒక ఎజెండాగా అమలు చేయడం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత తరువాతి కాలంలో దళితులకు ఒక స్థానం కల్పించడం రాజకీయ పరంగా చూస్తే రాజ్యాంగం అనేది ఎంత పవర్ఫుల్ అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం గురించి పది మందికి తెలియజేయాల్సిన అవసరం మన మీద ఉంది, ఆ బాధ్యత ఉంది. సామాజిక బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ ఈ రాజ్యాంగం అనేదాన్ని, రాజ్యాంగంలో ఉన్న విశేషాలను, రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని ఈ సాధికారత దిశగా తీసుకుపోయే అడుగుల్ని మనం జనాల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం పార్టీ కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు మనందరి ప్రీతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారిని చూస్తే రాజకీయం అన్న తర్వాత కదిరిలో ఒక మార్పు ఉంది. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి రాజకీయంగా ఇన్నేళ్లు కదిరిలో ఒక స్థానాన్ని సంపాదించుకొని బడుగు బలహీన వర్గాలు నిరుపేదల గుండెలో ఒక స్థానం సంపాదించుకోవడం జరుగుతుంది. దీనికి కూడా రాజ్యాంగమే పునాది. కాబట్టి నే మేము కోరేది ఒకటే, బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాలు, నిరుపేద ముస్లిం మైనార్టీల కుటుంబాలకు మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, భారత రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అది ఉంది కాబట్టే మనమంతా స్వేచ్ఛ, స్వతంత్రత, సమానత్వము, సాధికారత దిశగా మనం జీవిస్తూ ఉన్నాం. అది లేకపోతే మన బతుకులు ఏమయ్యేదో అనేది ఒకసారి ఒక మహానుభావుడు అంబేద్కర్ గారి నుంచి మాట్లాడుతూ పాట పాడుతూ, అంబేద్కర్ నీవే లేకుంటే మేము ఏమైపోయేటోళ్ళం అనే పాట అది చూసిన తర్వాత విద్యావంతులు ఆలోచన చేయాలా, సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత ఉండే వాళ్ళు ఆలోచన చేయాలా. ఈ భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క విలువల్ని మనం కాపాడే దిశగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఈ రాజ్యాంగ దినోత్సవం డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కదిరి ప్రజలకు, నియోజకవర్గంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, అనగారిన కులాల వాళ్ళందరికీ, నాయకులకు, సామాజిక ఉద్యమ నాయకులకు, కుల సంఘాల నాయకులకు, విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవాలి. జై హింద్, జై భీమ్.